ఈరోజు మన పంజాగుట్ట పోలీస్ స్టేషన్ పరిధిలో Telangana state anti narcotics bureau మరియు పంజాగుట్ట స్టేషన్ పోలీసు అధికారులు నిన్న సాయంత్రము ఒక నార్కోటిక్ డ్రగ్స్ పెడ్లర్, ఒక నైజీరియన్ మూలాలు ఉన్న ఒక వ్యక్తిని అదుపులోకి తీసుకొని అతని కన్ఫెషన్ ద్వారా చాలా డ్రగ్స్ను స్వాధీనపరుచుకున్నారు. ఆ వ్యక్తిని ఈరోజు అరెస్ట్ చేసి అరెస్ట్ చూపిస్తున్నాము. సో ఈ నేపథ్యంలో ఈ ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. నిన్న మధ్యాహ్నము వన్ థర్టీ సమయంలో ఈ ఎర్రమంజిల్ మెట్రో స్టేషన్ దగ్గర ఒక నైజీరియన్ వ్యక్తి ఎవరైతే ఈరోజు అరెస్ట్ అయ్యారో ఆ వ్యక్తి అక్కడ హైదరాబాద్కు వచ్చి అక్కడ ఈ ఆయన డ్రగ్ పెడ్లింగ్ ఉద్దేశానికి ఉద్దేశంలో వచ్చి ఉన్నాడు అనే సమాచారము, నిర్దిష్ట సమాచారం రాగానే anti narcotics bureau and Panjagutta police అధికారులు ఒక టీము వెళ్ళి అతన్ని అదుపులోకి తీసుకొని యాజ్ పర్ ప్రొసీజర్ ఇన్వెస్టిగేషన్ చేస్తూ ఆయన కస్టడీ ఆయన కస్టడీ నుంచి ఈ పెద్ద ఎత్తున ఈ డ్రగ్ స్వాధీనపరచుకోవడం జరిగింది. తర్వాత నిన్న సాయంత్రం అతన్ని అరెస్ట్ చేయడం జరిగింది. ఈ వ్యక్తి పేరు వచ్చేసి స్టాన్లే ఉడోకా ఇవాలా, సన్ ఆఫ్ ఇవాలా ఎమాన్యుయల్. ఈయన నైజీరియా దేశానికి చెందిన ఒక వ్యక్తి. ఇప్పుడు ఈయన నార్త్ గోవాలో కాండోలిం అనే ప్రదేశంలో నివాసం ఉంటున్నాడు. ఈయన రెండు వేల తొమ్మిది నవంబర్ నెలలో ఇండియాకు ఈయన బిజినెస్ వీసా మీద వచ్చి అంధేరి ముంబైలో ఈ క్లాత్ బిజినెస్ చేస్తానని బిజినెస్ వీసా తీసుకొని వచ్చి ఉంటున్నాడు. అప్పటి నుంచి ఆయన ఈ రెడీమేడ్ క్లాత్స్ బిజినెస్ ముంబైలో చేసుకుంటూ ఆయన కొందరు నైజీరియన్ ఫ్రెండ్స్తో సహా ఉండేవాడు. తర్వాత ఆయన గోవా కాండోలిం ఏరియాకు వచ్చి అక్కడ ఈ క్లాత్స్ బిజినెస్ షురూ చేశాడు. దాని తర్వాత అక్కడ ఆయనకు కొందరు ఈ డ్రగ్ పెడ్లింగ్ చేస్తున్న నైజీరియా దేశానికి చెందిన కొందరు పరిచయం అవుతారు. అప్పటి నుంచి ఈయన అక్కడ ఈ కొకైన్ కన్జ్యూమ్ చేయడము, తర్వాత లిక్కర్కి కొకైన్కి అలవాటు అవుతాడు. అదే సమయంలో ఆయన వాళ్ళు ఎవరైతే డ్రగ్ పెడ్లింగ్ చేస్తున్నారో నైజీరియా దేశానికి చెందిన ఈయన ఈయనకు మిత్రులైన వాడు గోవాలో వాళ్ళు ఎక్కువ డబ్బులు సంపాదిస్తున్నది ఈయన చూసి ఉంటాడు. తర్వాత ఈయన రెండు వేల పన్నెండులో ఈయన over stay, illegal over stay పైన ఈయన పైన గోవా పోలీసు, మాపుసా పోలీసు అరెస్ట్ చేసి ఈయనని జైలుకు పంపించడం జరిగింది. ఒక ఆరు నెలలు ఈయన జైల్లో ఉన్నాడు. ఆ కేసు ఇంకా నడుస్తుంది. ఆ కేసు నడుస్తుంది కాబట్టి ఈయన ఇండియాలోనే ఉంటున్నాడు. తర్వాత ఆయన జైలు నుంచి బయటకు వచ్చిన తర్వాత ఇండియాలో ఇండియా దేశానికి చెందిన ఒక లేడీ ఉషా చాందేల్ అని చెప్పి రాజస్థాన్ రాష్ట్రానికి చెందిన ఒక అమ్మాయిని ఈ మిత్రత్వం జరిగి అక్కడ ఆయన రెండు వేల పద్నాలుగులో పెళ్లి చేసుకొని ఇండియన్ లేడీని ఉంటున్నాడు. ఈ కాండోలిం ప్రదేశంలో ఒక గ్రాసరీ షాప్ ఓపెన్ చేసి అది దాన్ని నడిపించుకుంటూ ఈయన వైఫ్ ఉంటున్నారు. తర్వాత ఈ కోవిడ్ సమయంలో ఈయన షాపు ఎక్కువ నడవలేదు కాబట్టి కొందరు నైజీరియన్ స్నేహితులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఈయనని డ్రగ్ సప్లై పని కోసం వాడుకొని ఈయనకు డబ్బులు ఇచ్చేవారు. తర్వాత ఈయన దానికి ఆ షార్ట్కట్ మెథడ్లో వస్తున్న డబ్బులకు అలవాటయ్యి అలవాటయ్యాడు. తర్వాత వాళ్ళు ఎవరైతే ఇక్కడ పెడ్లింగ్ చేసేవాళ్ళు ఉన్నారో నైజీరియన్స్, వాళ్ళు వేరే వేరే కారణాల వల్ల వాళ్ళ దేశానికి వెళ్ళిపోయిన తర్వాత ఈయనకు ఎవరైతే ఈయన కస్టమర్స్ ఉండేవారో వాళ్ళు ఈయనని రెగ్యులర్గా కాంటాక్ట్ అవ్వడం వల్ల ఈయన మళ్ళీ కొందరు వేరే సప్లయర్స్ని ఈయన పెట్టుకొని he started peddling himself. So two thousand సెవెంటీన్లో నార్ నార్కోటిక్స్ కంట్రోల్ బ్యూరో వారు ఇతన్ని ఈ డ్రగ్ పెడ్లింగ్ చేస్తున్న సమయంలో పట్టుకొని కేసు నమోదు చేసి ఈయన్ని అరెస్ట్ కూడా చేయడం జరిగింది. ఈయన ఆ కేసులో కూడా జైల్లో ఉన్నాడు గోవాలో. తర్వాత ఈయన ముంబై, గోవా మరియు ఇతర దేశాల్లో ఉన్న కొందరు డ్రగ్ సప్లయర్స్తో కాంటాక్ట్ ఏర్పాటు చేసుకుని ఈ కొకైన్ తర్వాత ఇతర డ్రగ్స్ని ఈయన తెప్పించుకొని ఈయన డిస్ట్రిబ్యూషన్ చేస్తూ ఉన్నాడు. తర్వాత ఈయన అన్ని ఫైనాన్షియల్ ట్రాన్సాక్షన్స్ అన్నీ ముంబైలో కొందరు ఈయనకి తెలిసిన వ్యక్తుల ద్వారా చేస్తూ ఉన్నాడు. ఈయనకి ఎవరైతే సప్లై చేస్తున్నారో వాళ్ళు ముంబై అండ్ పుణే ద్వారా ఈయనకు కొన్ని కొరియర్ సర్వీసెస్ ద్వారా ఈయనకి సప్లై చేస్తారు. ఈయన వాటిని తెప్పించుకొని కస్టమర్స్ ఎవరైతే నెట్వర్క్ ఉన్నారో వాళ్లకు గోవాలో ఈయన పెడ్లింగ్ చేసి అంటే సప్లై చేస్తూ ఈ ఈ చట్ట వ్యతిరేక పనులను చేస్తూ ఉన్నాడు. తర్వాత మొన్న మన ఎస్ఆర్ నగర్ పోలీస్ స్టేషన్లో రీసెంట్లీ ఇద్దరు వ్యక్తులను గోవా నుంచి అరెస్ట్ చేయడం జరిగింది. హనుమంత్ బాబుసో దివాకర్ అండ్ విశాల్ మనోహర్ మండ్రేకర్ అని చెప్పి. వాళ్ళ కన్ఫెషన్ సమయంలో ఇతని గురించి వాళ్ళు ఇచ్చిన సమాచారం మేరకు ఇతను హైదరాబాద్లో కూడా ఇప్పుడు ఈయన పెడ్లింగ్ని విస్తరించాలి అనే ఒక దృష్టిలో ఈయన హైదరాబాద్కి వచ్చాడు అనే సమాచారం, నిర్దిష్ట సమాచారము పోలీస్కి బ్యూరోకి వచ్చింది. ఇప్పుడు narcotics bureau and Panjagutta police ఇద్దరు కలిసి జాయింట్ ఆపరేషన్ చేసి ఇతన్ని అదుపులోకి తీసుకొని ఇతని నుంచి ఈ ఎన్డిపిఎస్ సబ్స్టాన్సెస్ మరియు ఇతర వస్తువులను స్వాధీనపరచుకోవడం జరిగింది.